సడన్గా చలికాలం స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. చూడండి, మొత్తం ఆల్మోస్ట్ మంచుతో కప్పేసింది కదా. ఎర్లీ మార్నింగ్ అంతా 8 అవుతుంది అనుకుంటా, 7 8. మా ఆయన వచ్చేసి నాకన్నా ముందే లేచేసి ఇక ఇంటి దగ్గర అయితే ఏదో పని చేస్తున్నారు అనమాట. నన్ను లేపారు. లాస్ట్ ఇయర్ కూడా సెలవే కదా, కాసేపు పడుకుంటాను అని చెప్పి నేను పడుకున్నాను అనమాట. ఇంకా టీ కూడా తాగకుండా మా ఆయన వచ్చేసి ఇక్కడికి వచ్చి పని చేస్తున్నారు అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ న్యాచురల్గా సౌండ్స్ భలే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మా ఇంటి ఆపోజిట్లో ఒక గుడి ఉంది కదా, చాలాసార్లు చూపించాను. ఇంకా అక్కడ వచ్చేసి మార్నింగే పాటలు వేస్తారనమాట. ఇంకా పాటలు వేస్తే కాపీరైట్స్ క్లైమ్ పడుతుంది, రియల్ సౌండ్స్ ఏమో మిస్ అయిపోతాం. ఇంకా మా ఆయనకు వచ్చేసి టీ తీసుకొచ్చి ఇచ్చాను. మీకు చెప్పాను కదా, మా ఆయనకి ఏదైనా పని ఉందనుకోండి, ఇంకా పని ఉంది అంటే పాపం నిద్ర కూడా పట్టదు, నిద్ర కూడా పోరనమాట. ఇంకా అలా దాని గురించి ఆలోచిస్తారు, ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూస్తుంటారు. ఇంకా ఈ రోజు కూడా అంతే, పొద్దున్నే లేచేసి ఇంకా చిన్న పెండింగ్ వర్క్ ఉంది, చెప్పాను కదా sunsaid వేస్తాము అనేసి. ఇంకా sunsaid అయితే ఈ రోజు వేస్తున్నాం. ఈ రోజు అంటే ఇది నిన్నటి వీడియో కదా, సో నిన్న ఆల్రెడీ sunsaid వేసేసాం అనమాట. ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేశారు మా ఆయన అయితే. మా తమ్ముడు కూడా ఇంకా పని ఉంది కదా అని ఉండిపోయాడు అనమాట. ఇంకా వాడు వచ్చేసి సిమెంట్ కలుపుతున్నాడు. లాస్ట్ వచ్చేసి ఇంకా సెలవే కాబట్టి ఇంకా దానికైతే చెప్పాల్సిన అవసరం లేదు, దానికి ఇంకా పట్టుకోలేమన్నమాట, ఆడుకుంటూనే ఉంటుంది ఇంకా ఈ రోజంతా.
నువ్వు చూడు, ఆడికి నడుము నొప్పి వస్తుంది. అట్లా తొక్కే అంటే తొక్కలేదు. చూడు, పాపం మన కోసమే కదా చేస్తున్నాడు.
కర్ర ఎందుకు ఇక్కడ పెట్టారు? అమ్మ, ఈ కర్ర ఎందుకు ఇక్కడ పెట్టారు?
రాత్రి
చేస్తాడా?
మా తమ్ముడు సిమెంట్ కలిపేలోపు మా ఆయన అదేదో ఊసలవి చుడుతున్నారనమాట. అవి చేసేలోపు ఇంకా నేనైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇంటి దగ్గర పప్పు ఉంది కాబట్టి ఆ పప్పుతోనే ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు అట్టు అలా చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేస్తాను. టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నానికి అయితే వంట చేయాలన్నమాట. మా పెద్దత్త వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు వస్తున్నారు. ఇంకా మేము వచ్చేసి మా మరిది, మా ఆయన, మా తమ్ముడు, మొత్తం ఐదుగురు అనమాట ఇంకా పని చేసే వాళ్ళు అయితే. ఇంకా నేను లేకుండా ముందు మా ఆయన అయితే పాడేరు వెళ్ళిపోయారు అనమాట. పాడేరు వెళ్ళిపోయి చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అందరికీ వంటకి కూర తెచ్చేస్తానని చెప్పి చికెన్ అయితే తెచ్చారు. ఇంచుమించు 4 కిలోలు తెచ్చారనమాట. ఇంకా అందరికీ కదా, మా ఇంట్లో ఆ ఇంట్లో వాళ్ళకి కూడా, మాకు కూడా, అండ్ మా మా పెద్దత్త వాళ్ళ పిల్లలు, ఇంకా అందరికీ భోజనాలు ఇక్కడే కాబట్టి 4 కిలోలు అయితే తెచ్చారు. ఇంకా అది పెద్ద వంట కాబట్టి ఇంకా కట్టెల పొయ్యి దగ్గరే వండుదాం అనేసి ఇక్కడే చేస్తున్నాను అనమాట. టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా టమాటా చట్నీ కోసం రెడీ చేశాను అనమాట. ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదా, అదైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే అక్కడే చేస్తారు కాబట్టి కొంచెం కడుక్కోవాలన్నమాట. ఇది చేయించి తీసుకొచ్చారు. మా ఆయన చేశారు అనుకోండి ఇంటి దగ్గర నీట్గా చేస్తారు. ఇంకా మనం బయట కొనుక్కున్నది ఎలాగైనా కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఫ్యాట్ ఉంటుంది కదా, కొవ్వు, అదంతా కూడా తీసేస్తాను అనమాట. నాకు కొవ్వు ఉంటే ఎందుకో నచ్చదు. ఇంకా ఎక్కువ వాటర్ వేసి ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే కొన్ని కొన్ని ఇది ఏంటి చెక్క పేడు అలాంటిది ఉంటుంది కదా, అది కూడా ఉంటుంది.
టిఫిన్. టిఫినే. లేదు.
టిఫిన్ అయిందా?
ఇడ్లీ.
టిఫిన్లోకి అయితే చట్నీ, టమాటా చట్నీ చేశాను అనమాట. అది కొంచెం స్పైసీ ఎక్కువైంది, కొంచెం వాటర్ ఎక్కువ వేసి కలిపేశాను, సరిపోద్దిలేండి. అంటే స్పైసీకి ఇంకా ఆ మాత్రం పలచగా ఉంటే సరిపోద్ది. ఇంకా మా ఆయన వచ్చేసి టిఫిన్ చేసేద్దరు కానీ చేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయండి అనేసి చెప్పడానికి అయితే వచ్చాను. నిన్నైతే ఊసలు అవి బుట్టలు అల్లారనమాట. ఇంకా అలాగ ఒక 16-17 వేలు వరకు అయింది ఊసలకి, సిమెంట్కి, ఇవన్నిటికీ కూడా. ఇంకా మేము ముందు తెచ్చిన ఇసుక వచ్చేసి ఉందన్నమాట. ఇంకా అది కూడా తెచ్చుకోవాలంటే ఇంకొక 6-7 వేలు ఎక్స్ట్రా అవును. ఆ ఇసుక అలా ఉంది కాబట్టి ఇంకా అదే దాంతోనే చేసేసారనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇంకా మా ఆయన అన్నీ చేస్తున్నారు కాబట్టి చాలా వరకు సేవ్ అయింది. పైగా మాది చిన్న ఇల్లు కదా, ఇంకా పెండింగ్ కొంచెం నిన్న అవన్నీ సామాన్లన్నీ తెచ్చి బుట్టలు అవి అల్లడానికి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. అది కొంచెం ఇంకా పెండింగ్ వరకు ఉంటే మా ఆయన ఇంకా పొద్దున్నే లేచి ఆ పని అయితే చేస్తున్నారనమాట. అసలు మా ఆయన ఎంతవరకు సేవ్ చేయాలో అంతవరకు సేవ్ చేస్తూనే ఉన్నారు. నిజం చెప్తున్నాను. ఇప్పటికీ ఒకవేళ బయట వాళ్ళనే పెట్టుకొని ఉండుంటే చాలా డబ్బులే అయిపోవాల్సింది. ఆ డబ్బులంతా కూడా మేము సేవ్ చేసుకున్నాం అనమాట. సేవ్ చేసుకున్నామంటే డబ్బులు మిగిలించుకున్నాము అని కాదు, అది ఖర్చు అవ్వకుండా ఇప్పుడు అంత పెట్టుబడి మేము పెట్టుకోలేం కాబట్టి ఆ ఖర్చు పెట్టే డబ్బులన్నీ కూడా మేము పనిచేసి మేము సేవ్ చేసుకున్నాం అనమాట. పాపం మా ఆయన చాలా కష్టపడుతుంటారు. ఇంకేం చేస్తాం, చేసేది ఏమీ లేదు.
కొంచెం కారం ఉంది, పర్లేదు. ఎలా తింటారో అలా తింటారు. ఫోటో ఓకేనా?
తీసాను.
చాలు. అక్కడ ఇవ్వాలా?
లేదు రమన్ పిలువే.
ఇంకా మా ఆయన వాళ్ళు అయితే అక్కడ నుండి వచ్చారనమాట. టిఫిన్ చేసేసి ఇంకా చేద్దాము అనేసి ఇంకా టిఫిన్ తినడానికి అయితే వచ్చారు. ఇంకా ఈ లోపు మా పెద్దత్త వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. ఇంకా అందరికీ కలిపి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు తినేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా నేను కూడా తొందరగా వంట చేస్తే నేను కూడా సాయం చేద్దామని ఇంకా లేట్ చేయకుండా ఇంకా వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేశాను అనమాట. కట్టెల పొయ్యి ఎలాగో వెలిగించాను కాబట్టి ఇంకా దాని మీద అన్నం కూర కూడా వండేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ అన్నం కూడా పెట్టేశాను అందరికీ సరిపడ్డా. ఇంకా అన్నం ఉడికిపోయింది, అన్నం ఓడ్చేసాను. ఇంకా అన్నం అయిపోయిన తర్వాత కూర కూడా రెడీ చేసేయాలి. బేగా వంట చేస్తే నా వంతు సాయం కూడా చేయొచ్చు కదా. ఇంకా మోయాలి, మా సిమెంట్ ఏదైతే ఉందో అది మోసి అక్కడికి ఇవ్వాలన్నమాట. సో ఎక్కువ మంది ఉంటే ఫాస్ట్గా అయిపోద్ది పని అనేసి.
పెద్ద దాంట్లో ఏమొచ్చింది? ఉడికితే సరిపోతుంది.
ఇంకా వంట కూడా ఈజీగా అయిపోయేలాగా చికెన్ ఫ్రైను చారు అయితే పెట్టేద్దాం అనుకున్నాను. ఇంకొక పక్క చారు కూడా ఇందాకే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత తాలింపుకి అయితే రెడీ చేశాను అనమాట. ఇంకొక పక్క చికెన్ ఫ్రై కోసం అయితే ఫ్రై చేస్తాను, ఎందుకంటే ఈజీగా అయిపోద్ది. ఇంకా గ్రేవీ కోసం మసాలాలు అవన్నీ ఏమీ రెడీ చేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. ఇంకా చారు అయితే తాలింపు పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా చికెన్ వేపుడు కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇదేంటంటే చికెన్ ఎక్కువ కదా, సో వాటర్ వాటర్ అయిపోయి ఎక్కువ ఉడికిపోయింది. అయినా సరే బాగానే ఉందిలేండి. ఇంకా వంట రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఆల్రెడీ ఒక 2 రూములుగా అయితే sunsaid వేసేసారు నేను వచ్చేటప్పటికే. ఇంకా నాకు పనుంది ఇంటి దగ్గర, ఏంటంటే ఇంకా వంట చేశాను కదా, గిన్నెలు అవన్నీ ఎక్కువ అయిపోయాయి అనమాట.
కాదు, పేపర్ ప్లేట్స్ తెచ్చిస్తానే.
ఇంకా అవన్నీ తోమేసి ఎక్కడెక్కడ చక్క పెట్టేసి ఇంకా వాళ్ళ భోజనాలకి అన్నీ రెడీ చేసిన తర్వాత అప్పుడు నేను ఇంకా ఇక్కడికి వద్దాం అనుకున్నాను.
సిమెంట్ అయితే కలిపారు కదా, ఆ కలిపిన సిమెంట్ అయ్యేంత వరకు పని అయితే చేసాము. ఇంకా సిమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అవన్నీ కొలుచుకొని ఇంకా భోజనాలు అయితే చేసేసారనమాట. భోజనాలు అన్నీ చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ సిమెంట్ కలుపుకొని అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాము. నేను అవన్నీ చేసేసి వచ్చేసి ఇంకా నేను కూడా సాయం చేశాను అనమాట. ఇంకా బిజీ బిజీ పనిలో వీడియో అయితే ఏం తీయలేదు, మోసినవి వేసినవి ఏమి కూడా తీయలేదు. జస్ట్ లాస్ట్లో మేము పనంతా చేసేసి ఇంకా రెస్ట్ తీసుకున్న టైంలో వీడియో తీశాను. ఇంకా మా ఇద్దరు అత్త వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు, మా ఆయన అయితే ఇంకా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని మాట్లాడుకుంటున్నారనమాట. మొత్తానికైతే మధ్యాహ్నం 2 గంటలకల్లా sunsaid అయితే వేసేసాము. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చేసామన్నమాట. ఎలాగైనా మధ్యాహ్నానికల్లా అయిపోవాలని టార్గెట్ పెట్టుకున్నాము. ఇంక ఇదైతే వేసాము. వీడియో నేను క్లారిటీగా తీయలేదు, అంటే నేను కూడా మోస్తున్నాను కదా, ఇంకా వీడియో తీసే వాళ్ళు కూడా లేరు. ఇంకా పర్టికులర్గా వీడియో తీసుకొని ఉంటే పని కూడా ఎంతమంది ఉంటే అంత ఫాస్ట్గా అవుతుంది కదా. ఇంకా అలా అని చెప్పి నేను వీడియో తీయడానికి ఏమి ఇంట్రెస్ట్ చూపలేదన్నమాట. అలసిపోయామన్నమాట. చూసారు కదా నా మొహం ఎలా ఉందో. ఇంకా మధ్యాహ్నం 2 అయింది. ఇంకా
చాలా సంవత్సరాలు అయిపోయింది సినిమాకి వెళ్ళి. దిగు లాస్ట్.
రోడ్డు బాగుంటే ఇది బాగుంటుంది, వడ్డది బాగుంటుంది కానీ.
అబ్బా ఆ రోడ్ బాగాలేకే మరి అటు వద్దు అనుకున్నాం.
అదే రోడ్డు బాగాలేదు కానీ థియేటర్ బాగుంటుంది అంటున్నాను.
థియేటర్ బాగుంటుంది కానీ రోడ్డు బాగాలేదు. ఎందుకు బాబోయ్ జర్నీ, బుర్రపాడు జర్నీ. ఓ అది ఎక్కువ అయిపోయిందా?
ఇప్పుడు మెత్తగా ఉన్నప్పుడు తీయలేదనుకో.
తర్వాతకి ఇబ్బంది.
ఇంకా మేము సింహాచలం అయితే వెళ్ళాలనుకున్నాం కదా, కాకపోతే వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకా డబ్బులు కూడా దీనికి పెట్టేశాం కాబట్టి కొంచెం డబ్బులు కూడా ఇబ్బంది. ఇప్పుడు దానికి బదులు ఏంటంటే కొత్తగా యానిమేషన్ మూవీ ఒకటి వచ్చింది కదా, మహావతార్ నరసింహ సినిమా.
కొత్త
ఆ సినిమాకి అయితే లాస్ట్ని తీసుకెళ్ళాలనుకుంటున్నాము. అదేదో గుడికి వెళ్ళొచ్చు కదా అనుకుంటారు, గుడికి వెళ్ళాలంటే ఎలాగైనా ఒక 4-5 వేల వరకు ఉండాలి.
ఇంకా
సినిమా కూడా దేవుడికి సంబంధించింది కాబట్టి పిల్లలకి ఎలాగైనా చూపించాలి అనేసి అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా అక్కడికైతే ఒక 500-600లో అయిపోద్ది. అరకు అయితే వెళ్దాం అనుకుంటున్నాము. కిందకి వెళ్ళడానికి ఏంటంటే వడ్డాదిలో థియేటర్ బాగుంటది, కాకపోతే కిందన వెళ్ళడానికి మెయిన్ ఇబ్బంది ఏంటంటే రోడ్డు. ఆ రోడ్డు మీదకి వెళ్ళే కన్నా నడిచి వెళ్ళిపోతే బెటర్ అనిపిస్తుంది, అంత దారుణంగా ఉంటది అనమాట. అందుకే ఇంకా అరకు అయితే ఒక 63 కిలోమీటర్స్ మా ఇంటి నుండి, కాబట్టి ఇంకా ఇక్కడికే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా మధ్యాహ్నం పని అయిపోయిన తర్వాత అందరూ స్నానాలు అవి చేసేసి ఇంకా ఎవరి మటుకాలు పడుకుండిపోయారు అనమాట. ఇంకా అందరూ అలసిపోయారు కదా, ఇంకా నేనైతే స్నానం కూడా చేయలేదు, అలా పడుకుండిపోయాను.
లాస్ట్
కూర్చుంది కదా చాప, ఆ చాప మీద అలా పడుకుండిపోయాను అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మా తమ్ముడికి మా ఆయనకి పొద్దున్న మధ్యాహ్నం చేసిన అన్నం ఉంది కదా, ఇంకా అదైతే ఎట్టేసాను. లాస్య కోసం అయితే పనసంలో ఏవో తింటుంది, స్నాక్స్లా చేశాను. మా తమ్ముడు పచ్చి పనసంలో అయితే తెచ్చాడు. నేను వచ్చేసి మర్చిపోయాను అనమాట. ఈ చికెన్ కొంచెం ఒక 4 పీసెస్ పక్కన పెట్టుకున్నాను ఫ్రై చేసుకుందామని, ఇంకా అది మర్చిపోయి ఇంకా ఈవినింగ్ అయితే ఇది చేసుకుంటున్నాను. కానీ సాల్ట్ చాలా ఎక్కువైపోయింది, ఏదో గాబరాలో ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసి ఉంచేసాను. ఇంకా ఇది సాయంత్రం అయ్యేసరికి అయితే ఇది చేసుకుంటున్నాను. ఇంకా ఈ పూటకైతే నాకు వంట పని కూడా తగ్గింది. ఏంటంటే ఒక కొంచెం ఇడ్లీ రుబ్బు ఉందనమాట, ఇంకా అది అట్టేసేసుకొని ఆ చికెన్ గ్రేవీతోనైతే తినేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా తమ్ముడు మా ఆయన ఆల్రెడీ తినేశారనమాట. లాస్య వచ్చేసి ఇంకా మా వాళ్ళ మావయ్యతో పాటు తినేస్తుంది. పడుకొని లేచేసరికి 5 అయింది. ఇంకా లాస్యకి స్నానం చేపించేసాను. పొద్దునంతా ఆడుతుంది కదా మట్టిలో, ఇసుకలో, మా ధూళిలోని. ఇంకా స్నానం చేపించేసిన తర్వాత పెట్టాను అనమాట. ఇంకా నేనైతే స్నానం చేయలేదు, మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో చేద్దామనేసి. పెద్దవాళ్ళు అంటుంటారు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అనేసి. ఆ పెళ్లి సంగతి తర్వాత కానీ ఇల్లు కట్టడం అయితే అంత ఈజీ కాదండి బాబు. ఇంకా నెక్స్ట్ అసలైన పని స్లాబ్ వేయడం. నా కోరిక అనమాట. ఆ చిన్న ఇల్లే కదా, దానికి కూడా స్లాబ్ వేసుకోకపోతే ఎందుకు ఇంకా అనేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు అసలైన టార్గెట్ నాకు ఉంది ఏంటంటే 2 years లోపు ఇల్లు స్లాబ్ వేసేయాలి. సో అంత టైం పట్టుద్దిలేండి, ఎందుకంటే మనం ఏమైనా ఉద్యోగస్తులు, మన నెల నెల జీతాలు రావడానికి. ఈ వీడియోస్ ఏదో వస్తుంటే రోజుకు ఒక 80 రూపాయలు వస్తున్నాయంటే మీరు నమ్ముతారు అసలు? చాలా మంది అనుకుంటుంటారు కదా యూట్యూబ్ ఉంది కదా డబ్బులు వస్తూనే ఉంటాయి కదా అనేసి. లక్షల్లో వేలల్లో ఏమీ వచ్చేయట్లేదండి. మీరు ఈజీగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
మీకు ఈజీ.
ఒక 10,000 వ్యూస్ వచ్చాయనుకోండి లాంగ్ వీడియోకి, ఒక $3 వస్తాయి. కానీ నాకు ఇప్పుడు ప్రెజెంట్ ఒక 5-6 వేలు వ్యూస్ వస్తున్నాయి. దానికి ఎలా లేదన్నా $1 వస్తుంది. $1 అంటే 83 రూపీస్. సో అంటే నేను రోజుకి మినిమం ఒక 90 రూపీస్ సంపాదిస్తున్నానంటే మీరు నమ్ముతారా? మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. ఎందుకంటే షార్ట్స్ వీడియోస్లో ఏంటంటే 1 లక్ష వ్యూస్ వస్తే దానికి ఒక $1 వస్తుంది. లాంగ్ వీడియోస్కి 10,000 వ్యూస్ వస్తే ఒక $3 వస్తాయి. ఒక 4, 5, 6 వేలు వస్తే $1 వస్తుంది. సో ఇలా అనమాట. వేలల్లో లక్షల్లో వ్యూస్ వచ్చే వాళ్ళకి మాత్రం వస్తాయిలేండి, నేను నా గురించి మాత్రమే చెప్తున్నాను. చూద్దాం, ఆ దేవుడి దయ వల్ల మీ దయ వల్ల వ్యూస్ కొంచెం అలా పెరిగితే నా టార్గెట్ అనేది కంప్లీట్ చేయగలను. చూద్దాం. డ్రీమ్ హోమ్ అనేది మనం మన జీవితంలో ఒకసారి కట్టుకోగలం కాబట్టి నా ఉద్దేశం అదనమాట. స్లాబ్ వేయాలి అనేసి అంటే ఇప్పుడు ఒక 2.5 lakhs వరకు ఉండాలి. సో అంత సంపాదించగలనో లేదో కూడా తెలియదు నాకు. ఇంకా దేవుడి దయ మీ దయ, ఓకేనా? ఇంకా వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసారు అంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి సజెషన్లోకి వెళ్తుంది, వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఓపెన్ చేసి చూడగలుగుతారు. మీరు నాకు ఇచ్చే సపోర్ట్ ఇది మాత్రమే. సో ఒక లైక్, వీలైతే ఎవరికైనా మీలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. గివ్ అవే ఏదో అడుగుతున్నారు కదా, అవన్నీ మన వల్ల కాదండి బాబు. ఇప్పుడే చెప్పాను కదా నా ఇన్కమ్ గురించి. సో అలా ఉంటుంది అనమాట పరిస్థితి. ఓకే అండి, బాయ్ అందరికీ. ఇంతవరకు చూసినందుకు.